ఇక తుమ్మి పువ్వు వెనక కథలాగే దానితో చేసే పూజ కూడా చాలా గొప్పది. జిల్లేడు పువ్వు అంటే శివుడికి చాలా ప్రీతి. అలాంటి 1000 తెల్ల జిల్లేడు పూలు తెచ్చి శివుడికి సహస్రనామ పూజ చేస్తే ఎంత ఫలితం ఉంటుందో, ఒక్క గన్నేరు పువ్వుతో పూజ చేస్తే అంత ఫలితం దక్కుతుంది అని అంటారు. ఒక గన్నేరు పుష్పాలతో చేసే పూజ కంటే ఒక బిల్వపత్రం సమర్పించి చేసే పూజ చాలా శ్రేష్టమని అంటారు. ఒక బిల్వ పత్రాన్ని శివుడిపైన ఉంచితే 3 జన్మల పాపాలు హరిస్తాయని అంటారు. 1000 బిల్వ దళాలను శివుడికి సమర్పించి చేసే పూజ కంటే ఒక తామర పువ్వును సమర్పించి చేసే పూజ ఎంతో శ్రేష్టమని అంటారు. 1000 తామర పువ్వులను సమర్పించి చేసే పూజ కంటే ఒక ఉమ్మెత్త పువ్వుతో చేసే పూజ చాలా శ్రేష్టమని, అదేవిధంగా 1000 ఉమ్మెత్త పూలతో చేసే పూజ కంటే ఒక జమ్మి పత్రంతో చేసే పూజ చాలా శ్రేష్టమని, 1000 జమ్మి పత్రాలతో చేసే పూజ ఫలాన్ని ఒక తుమ్మి పువ్వుతో చేసే పూజ అందిస్తుందని అంటారు. అందుకే తుమ్మి పువ్వుకి అంత గొప్పదనం. సాధారణంగా శివుడికి బిల్వదళాలు పూజ అంటే చాలా శ్రేష్టమని అంటారు. కానీ బిల్వదళాల కంటే కూడా తుమ్మి పువ్వులతో చేసే పూజ చాలా చాలా ఉత్తమ ఫలితాలను ఇస్తుందని, అదేవిధంగా శివయ్య కూడా చాలా ప్రీతి అని శాస్త్రవచనం.